హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New 2 BHK ఫ్లాట్స్తో వచ్చామండి. Location వచ్చేసరికి BHEL దగ్గర ఉన్నటువంటి అమీన్పూర్ టీచర్స్ కాలనీలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరడం వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించి బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము, లొకేషన్ పిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. ఈ ప్రాజెక్ట్ని మున్సిపల్ పర్మిషన్స్తో కన్స్ట్రక్ట్ చేశారు. 866 స్క్వేర్ యార్డ్స్లో సింగిల్ బ్లాక్గా ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే యాంపిల్ కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. Lift ఫెసిలిటీ ఉంటుంది. Bore water, power backup support, watchman, CC camera surveillance provide చేస్తున్నారు. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. స్మాల్ చిల్డ్రన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇక్కడ కవర్ చేస్తున్నాము play area. CC camera surveillance కూడా ఆల్ ఫ్లోర్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ఫ్లాట్స్లో వెంటిలేషన్ కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. పార్కింగ్ ఏరియా కూడా స్పేషియస్గా ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చామండి. ఫ్లోర్కి వచ్చేసరికి 4 ఫ్లాట్స్ ఉంటాయి. 5 ఫ్లోర్స్ బిల్డింగు, టోటల్గా అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ ఉంటాయి. 866 స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. అండ్ ఈచ్ ఫ్లాట్కి కూడా 41 స్క్వేర్ యార్డ్స్ వరకు ల్యాండ్ షేరింగ్ వస్తుంది. Around 41 square yards land sharing వస్తుంది. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇక్కడ చూడొచ్చు, వెంటిలేషన్, కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ కూడా బాగుంటుంది, ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో 2 BHK brand new flats first and fifth ఫ్లోర్స్లో available ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు, ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి సేల్కి. లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది కిచెన్ ఏరియా. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1215 SFT and 1225 SFT రెండు సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. 1215 SFT and 1225 SFT. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు.
ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి 4500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 4500 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. రీసెంట్ టైమ్స్లో కూడా మనం ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అగైన్ మనము ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేస్తున్నాము. ఇది అటాచ్డ్ వాష్రూము, మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి attached washroom. Loan facility available ఉంటుంది. LIC, SBI లాంటి మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. Brand new flats ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఇటువైపు వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ఉంటుంది. ఇటువైపు వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. BHEL and Ameenpur సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇది బాల్కనీ. ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాజెక్ట్ని రీచ్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. లొకేషన్ వచ్చేసరికి BHEL దగ్గర ఉన్నటువంటి అమీన్పూర్ టీచర్స్ కాలనీలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.